శుక్రవారం ప్రార్థన ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్ ఎందుకు పెట్టింది అనుకోకుండా వినండి. శుక్రవారం ప్రార్థన,
ఇరవై మూడు కీర్తన
పాస్టర్ చంద్రం గారు.
ఇరవై మూడు ఒకసారి చూసినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు. తన తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై యుందువు. నీ గడ్డు కర్రయు నీ దండమును నన్ను అనుసరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము పెద్ద సిద్ధపరచువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమలే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఇరవై మూడు కీర్తన ఇరవై మూడు ఒకసారి చూసినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన.
ఏంది మమ్మల్ని ప్రార్థన చేసుకొనివా? మేము ప్రశాంతంగా శుక్రవారం ప్రార్థనలు చేసుకుంటే వస్తారేంది మీ హిందువులు? మామూలుగా లేదు చెడ్డీ డ్యాన్సు. ఉన్నాయి లేని అన్నీ ఏడు ఊడిపోతాయి అని భయం వేసింది నాకు వాడు ఎగురుతుంటే. నువ్వు ఇప్పుడు చూసావా?
మా పాస్టర్ చంద్రం బాబా, చంద్రం పాస్టర్ గారి కీర్తన విన్నావా? యెహోవా ఆయన ఆయన చిప్ప నిండా నూనె ఇచ్చాడట. చిప్ప నిండా నూనె. నేను సారీ ఫ్రెండ్స్, ఎవరు మనోభావాలు దెబ్బతినకుండా నేను ఇక్కడ ఓన్లీ చంద్రం పాస్టర్ గారినే విమర్శిస్తున్నా. నాకు జీసస్ అంటే చాలా ఇష్టం. ఫాలోవర్ని కాకపోయినా నాకు రెస్పెక్ట్ ఉంది పరమతాల పట్ల. క్లోజప్లో బక్క చిక్కి వాడు సన్నగా అయింది పర్లేదు, వాడు ఎగురుతున్నప్పుడు వాడి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయంటే పిచ్చి కుక్క కరిసిన వాళ్ళ ఉన్నాడు. అది నేను నిన్న మొన్న చూసా వాడి. అందరూ విన్నారుగా మా చంద్రం పాస్టర్ గారి కీర్తన. కీర్తన అంటే అమ్మాయి కాదండి, కీర్తన. కొంతమంది మన వీడియోలు చూడరు కానీ మన లైవ్ వింటారు. అలాంటి వాళ్ళకి బలవంతంగా వినిపించాలని లైవ్ పెట్టారు. లైవ్ అంటే వాళ్ళ గురించి ఏం చెప్పుకుంటారో అని అయినా వస్తారు కదా. అది సరే మా అయితే ఆపేస్తున్నా, వెళ్ళి పడుకో.